శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి డిసెంబర్ 2వ తారీఖు నుంచి 28వ తారీఖు మధ్యలో శుక్రగ్రహ మార్పు ఏ విధంగా ఈ రాశి వారి మీద ప్రభావం చూపుతుంది అన్న విషయాన్ని పరిశీలిద్దాం. ఒక విధంగా కుంభరాశి వారికి శుక్రుడు యోగకారకుడు, చతుర్థ భాగ్యాధిపతి. అంటే ఒక కేంద్రానికి కోణానికి ఆధిపత్యం వహిస్తూ డైరెక్ట్గా ఇతర గ్రహంతో కలకుండానే యోగాన్నిచ్చే అర్హత శుక్రగ్రహానికి ఉంటుంది ఈ కుంభరాశి వారికి. అటువంటి శుక్రుడు వ్యయస్థానంలోకి రావడం జరిగింది. అంటే సాధారణంగా ఏ గ్రహం వచ్చినా 12వ స్థానానికి ఆ గ్రహానికి సంబంధించినటువంటి నష్టాన్ని జరుగుతూ ఉంటుందన్నమాట. కానీ శుక్రుడు వచ్చినప్పుడు మాత్రం జాతకుడికి అదృష్టవంతుడు అవుతాడు. అంటే డబ్బు ఖర్చు అవుద్ది, కానీ సుఖాన్ని, సౌకర్యాన్ని, ఆనందాన్ని, సంతోషాన్ని, ప్రేమని, అనురాగాన్ని తనకి ఇష్టపూర్వకంగా ఉండడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. సాధారణంగా ఏదో ఒక ఖర్చు వచ్చిందనుకున్నాం, ఏదో ఒక 1000 రూపాయలు మనం రాంగ్ వేలో వెళ్తుంటే ఫైన్ వేశారు, అది చాలా కష్టంగా కడతాం. అదే 2000 రూపాయలు బార్లో కూర్చొని ఫ్రెండ్తో ఎంజాయ్ చేస్తే 2000 రూపాయలు హ్యాపీగా ఖర్చు పెడతాం. అటువంటి హ్యాపీ సిచ్యువేషనే శుక్రుడు 12వ స్థానంలో ఉన్నప్పుడు జరుగుతుంది. అది కుటుంబంలో ఉన్నటువంటి వారికి, అంటే మదర్కో సిస్టర్కో కుటుంబ సభ్యులకో మరి వాళ్ళకి విలువైనటువంటి బహుమతులు, వస్త్రాలు, నగలు కొనడం నెంబర్ 1. చతుర్థాధిపతి వ్యయంలో ఉండడం వల్ల గృహాన్ని అందంగా అలంకరించడానికి పెయింట్స్ వేయించడం, ఫర్నిచర్ మార్చడం, విలువైన వస్తువులు కొనడం. అలాగే గృహ అవసరాలకి సంబంధించిన వాటి కోసం ఖర్చు పెట్టడం. అలాగే వాహనం, ఒకవేళ వాహనం పాతదయింటే కొత్త వాహనం కొనడం, లేదంటే అసలు వాహనం లేకపోతే కొత్త వాహనం కొని సౌకర్యవంతంగా ఎంజాయ్ చేయడానికి ఇది నెంబర్ 1గా ఖర్చు అవుద్ది. ఇక భాగ్యాధిపతిగా వ్యయస్థానం. మరి చతుర్థం భాగ్యం అంటే తల్లిదండ్రులు, తల్లిదండ్రులకి సౌకర్యాలు కల్పించడం, వారికి ఇష్టమైనటువంటి పుణ్యక్షేత్రాలు దర్శించే విధంగా జాతకుడు వాళ్ళని ఆనందంగా తన దగ్గర ఉన్నటువంటి వాహనంతో అన్ని ప్రదేశాలు చూపించడం.
అలాగే ఏదన్నా వివాహం జరిగితే దానికి తీసుకెళ్ళి ఆనందంగా గడపడం, అంటే బంధుమిత్రులతో కుటుంబ సమేతంగా పుణ్యక్షేత్రాలు, వినోదయాత్రలు చేసే అవకాశం ఉంది. అలాగే విద్యార్థుల యొక్క ఉన్నత విద్య కొరకు, జాతకుడు విదేశ ప్రయాణం కొరకు, ఏదైనా శుభకార్యంలో మరి ఏదైనా దేవాలయానికో ధర్మ కార్యాలయానికో ధనాన్ని ఖర్చు పెట్టడంలో శుక్రగ్రహం జాతకుడు తన యొక్క హోదా అందరికీ తెలిసే విధంగా ఆర్థిక పరంగా చాటుకుంటాడు. ఎందుకంటే kumbha rasi వారికి ఈ మధ్యకాలంలో ఉన్నటువంటి గ్రహస్థితి ఎలా ఉందంటే వాళ్ళ బంధువర్గం మిత్రులంతా కూడా వీడు మొత్తం అయిపోయాడు, అప్పుల పాలు అయిపోయాడు, వీడి దగ్గర ఏమీ లేదు, మనకి ఎదురు పడితే అప్పు అడిగేలా ఉన్నాడని తప్పు తిరిగే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి kumbha rasi వారు మరి ఈ సమయంలో తన యొక్క స్థితిని చాటుకునే విధంగా ఈ విధమైనటువంటి ఆడంబరమైన ఖర్చులు చేయడం జరుగుతుంది. అలాగే తన యొక్క సౌకర్యాలు పెంచుకునే ప్రయత్నం చేస్తాడు. వివాహ సంబంధాన్ని పునరుద్ధరించుకునే ప్రయత్నం జరుగుతుంది. అందుకే ఏదో కారణం వల్ల భార్య పుట్టింటికి వెళ్ళిపోయి చాలా కాలం రాకుండా ఉంటే ఏదో విధంగా ఉండి బతిమాలి తిరిగి తీసుకొచ్చి మరి మళ్ళా సముచితంగా ఆవిడని గౌరవించి మంచి స్థానం ఇవ్వడం జరుగుతుంది. అంటే దూరమైనటువంటి భార్యాభర్తలు తిరిగి కలుసుకుంటారు. అలాగే జాతకుడు మరి అంటే సాధారణంగా భార్య ఎందుకు పుట్టింటికి వెళ్తుంది? ఇంట్లో సౌకర్యాలు లేకపోవడం వలన, సరైనటువంటి మరి నిత్యావసర వస్తువులు లేకపోవడం వలన, ఎక్కువ అప్పులు అయిపోవడం వల్ల వెళ్ళిపోతూ ఉంటారు. తిరిగి మళ్ళీ ఈ సమయంలో జాతకుడు మరి తిరిగి భార్యను తెచ్చుకొని మళ్ళా కొత్తగా జీవితాన్ని కాపురాన్ని మార్చుకునే అవకాశం ఉంది. కొంతమంది ఇదే సమయంలో కొత్త కాపురం పెట్టడానికి కూడా ఈ గ్రహస్థితి అనుకూలంగా ఉంది. అంటే ఏదన్నా ప్రస్తుతం ఉన్నటువంటి ఉమ్మడి కుటుంబం నుంచి దూరంగా వెళ్ళి అతను ఉద్యోగం చేస్తున్న చోట కొత్తగా కాపురం పెట్టి కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి అనుకూలంగా ఉంటుంది. ఫర్ the same time మరి శుక్రుడు 12లోకి రావడం వల్ల జాతకుడు యొక్క ఆర్థిక ఇబ్బందులు తొలగే విధంగా భార్య కూడా సహకరిస్తుంది. ఒక పుట్టింటి వారి సహకారం కానీ భార్య సహకారం కానీ జరుగుతుంది అన్నమాట. సో ఇది ఆపోజిట్గా కూడా వర్తిస్తుంది. ఒకవేళ మరి kumbha rasi లో ఉన్నటువంటి వారి స్త్రీ అయితే మరి భర్త నుంచి ఇటువంటి సౌకర్యం లభిస్తూ ఉంటుంది. అలాగే మరి ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకు కానీ పురుషులకు కానీ మరి డిసెంబర్ 29 తర్వాత శుక్రుడు రాశిలోకి ప్రవేశించినప్పుడు జాతకుడు ఏదన్నా కొత్త ఉద్యోగంలో ప్రవేశించడం, స్త్రీలకు కూడా కొత్త ఉద్యోగం రావడం, అలాగే జాతకుడు చాలా వరకు తన యొక్క యాక్టివిటీస్లో కానీ, నడవడికలో కానీ, అతను కనబడే విధానంలో, డ్రెస్ కోడ్ విషయంలో కొద్దిగా ఆకర్షణంగా అందంగా ఉండే ప్రయత్నం చేస్తాడు. ఏదైనా అతి తొందరలో శుక్రగ్రహ అనుగ్రహంతో kumbha rasi వారి జీవితం పూర్తిగా మారబోతుంది. ఒక కొత్తగా ప్రజెంట్ చేయబోతున్నారు ఈ kumbha rasi వాళ్ళు. వాళ్ళు చూసిన వెంటనే అమ్మ పర్లేదురా, ఇటు మళ్ళా బాగుపడ్డాడు అనిపించే విధంగా ఈ జాతకులు మారబోతున్నారు. స్వస్తి. జీవితంలో ఒక జాతకుడు కానీ జాతకురాలు కానీ వాళ్ళ యొక్క సౌందర్యం, ఆకర్షణ, అందం, ప్రేమ ఇవన్నీ జీవితంలో కలగాలన్నా, ఆఖరికి ఒక జాతకుడు శుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించాలన్నా, ఒక మంచి భోజనం చెయ్యాలన్నా, అలాగే మంచి వాహనం కొనుక్కోవాలన్నా, ముఖ్యంగా వివాహ జీవితం ఎటువంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యంగా ఉండాలన్నా శుక్రగ్రహ అనుగ్రహం తప్పనిసరి. అంటే శుక్రుడు కలల కారకుడు, అలాగే జాతకుడి యొక్క బలహీనతలకి పతనానికి కూడా కారణం అవుతూ ఉంటాడు. ముఖ్యంగా వ్యసనాలకి శుక్రగ్రహ కారణం అవుతూ ఉంటుంది. అంటే రాక్షస గురువు కాబట్టి శుక్రాచార్యుల వారు ఇటువంటి వాటికి ఎంకరేజ్ చేస్తుంటారు అన్నమాట శుక్రుడి రూపంలో. అంటే స్త్రీ వ్యామోహం, అలాగే తాగుడు లాంటివి, మరి జోదం, దొంగతనాలు, హత్యలు, రేపులు, వీటికి కూడా ఈ శుక్రుడు వివిధ పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు, చంద్రుడు కూడా బలహీనమైనప్పుడు జరుగుతూ ఉంటాయి. అంటే శుక్రుడు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం లాంటిది అనుకుందాం. అంటే శుక్రుడి యొక్క అధిదేవత లక్ష్మీ అమ్మవారు. అంటే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలంటే జాతకుడి యొక్క జన్మజాతకంలో శుక్రుడు ఎటువంటి కళంకం లేకుండా ప్యూర్గా సింగిల్గా శుభగ్రహ స్థానంలో ఉంటే జాతకుడికి అదృష్టం వరించడం జరుగుతుంది. శుక్రుడు ఎటువంటి పాపగ్రహంతో కలిసినా ఆ గ్రహ కారకత్వాల ద్వారా జాతకుడు పతనం అవడం జరుగుతూ ఉంటుంది. శుక్రుడి యొక్క అనుగ్రహం కావాలంటే జాతకుడు లక్ష్మీ అనుగ్రహాన్ని పొందవలసి ఉంటుంది. అది పొందాలంటే జాతకుడు స్త్రీలతో గౌరవప్రదంగా వ్యవహరించాలి, భార్యను భార్యగా గౌరవించాలి, తల్లిని తల్లిగా గౌరవించాలి, ఇతర స్త్రీలను కూడా తల్లితో సమానంగా చూడాలి. అలాగే తన కుటుంబంలో ఉన్నటువంటి కోడలను కానీ, కుమార్తెను కానీ, మదర్ను కానీ, చెల్లెళ్ళని కానీ, అక్కలను కానీ దేవతా స్వరూపంగా కొలిచి దానికి అనుగుణంగా వాళ్ళకి వివిధ రూపాల్లో ఎటువంటి ఇబ్బంది రాకుండా, వాళ్ళకి బాధ కష్టం రాకుండా ఖచ్చితంగా వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించాలి. జాతకుడికి ఉన్నా లేకపోయినా వాళ్ళకి బట్టలు, నగలు, సమయానికి వివాహం చేయడం ఇవన్నీ కూడా సమకరించినప్పుడు జాతకుడిలో ఉన్నటువంటి శుక్రగ్రహం యాక్టివేట్ అయి జాతకుడికి శుభ ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఒకవేళ మీ కుటుంబంలో మీరు ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నా, మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి ఎంత సౌకర్యంగా చూసినా, మీ సిస్టర్కో, మీ అక్కగారికో, మీ కుమార్తెకో సమయానికి వివాహం చేయకుండా ఉంటే అది కన్యశాపం అనే ఒక శాపం తగులుతూ ఉంటుంది. అంటే ఇది శుక్రగ్రహ ఆగ్రహానికి గురవడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల ఏంటంటే కుటుంబంలో శుభకార్యాలు వాయిదా పడుతుంటాయి, ఆర్థిక పరమైన ఇబ్బందులు రావడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా చూడండి, ఎవరి కుటుంబంలో అయినా ఆ కుటుంబంలో స్త్రీలకి వివాహం ఆలస్యం అవుతుందంటే ఖచ్చితంగా ఆ కుటుంబంలో ఆర్థిక సమస్యలు ఉంటాయి, లేదంటే ఆ కుటుంబ యజమాని బాధ్యత రహితంగా వ్యసనపడి ఉండడం జరుగుతుంటుంది. ఇవన్నీ తొలగాలంటే శుక్రగ్రహ అనుగ్రహం నిమిత్తం ప్రతి శుక్రవారం, కొన్ని ప్రాంతాల్లో గురువారం, ఎప్పుడైనా పర్లేదు, ఆ రోజు లక్ష్మీ అమ్మవారి అనుగ్రహానికి అమ్మవారిని విధి విధానంగా పూజ చేస్తూ మరి ఖచ్చితంగా లక్ష్మీ స్తోత్రం, శ్రీ సూక్తం, కనకధారా స్తోత్రం లాంటివి చదువుతూ కంపల్సరిగా విష్ణు సహస్రనామాన్ని కూడా పారాయణ చేయాలి. ఎప్పుడైనా సరే లక్ష్మీ అనుగ్రహం కావాలంటే విష్ణుమూర్తి అనుగ్రహం తప్పకుండా ఉండవలసిందే. అది లేకుండా కేవలం లక్ష్మీ అమ్మవారిని పూజిస్తూ లక్ష్మీ స్తోత్రం చదివినంత మాత్రాన లక్ష్మీదేవి అనుగ్రహం ఎట్టి పరిస్థితుల్లో కూడా వచ్చే అవకాశం లేదు. కేవలం వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం వల్లే మీకు పద్మావతి అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. ఈ చిన్న టెక్నిక్ గమనించండి, ఆ విధంగా వెళ్ళండి. దాంతోపాటు శుక్రునికి అనుకూలమైనటువంటి వజ్రాన్ని ధరించడం వల్ల, అది చాలా ఖరీదైంది, ధరించలేని వారు స్ఫటికమాలని ధరించడం వల్ల జాతకుడికి లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. అతనిలో ఉన్నటువంటి బలహీనతలు తొలగి, అంటే ఏదైనా స్త్రీ వీక్నెస్ ఇంకో బలహీనత ఉంటే దాని నుంచి బయటపడే విధంగా ఈ స్ఫటికమాల అతనికి సహకారపడుతుంది. అలాగే అనుకూలం ఉన్నవాళ్ళు స్ఫటికంతో తయారు చేసినటువంటి శివలింగాన్ని, చిన్నది 1 ఇంచి 2 ఇంచుల పరిణామంలో కానీ, స్ఫటికంతో చేసినటువంటి శ్రీచక్రాన్ని కానీ మీ పూజా మందిరంలో నిత్యం పూజించుకోవడం వల్ల ఖచ్చితంగా మీ యొక్క ఆర్థిక పరమైన సమస్యలు, కుటుంబంలో ఉన్నటువంటి వివాహపరమైన సమస్యలు, స్త్రీ దోషం, స్త్రీకి ఉన్నటువంటి శాపం కానీ, స్త్రీ శాపం కానీ, మాతృశాపం కానీ తొలగి ఆ కుటుంబం ఖచ్చితంగా మరి చక్కగా లక్ష్మీ కళతో మంచి నేమ్తో ఉండే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఖచ్చితంగా మాత్రం శుక్రగ్రహ అనుగ్రహం కావాలంటే స్త్రీలను గౌరవించవలసిందే. స్వస్తి.